హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో కమ్మటి పెరగన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఓ ఈ మాత్రం మాకు తెలీదా, పెరగన్నం మేము సింపుల్గా చేసేసుకుంటామని చెప్పి మీరు రైస్లోకి పెరుగు వేసి కలిపేసి తాలింపు పెట్టేశారనుకోండి, అది దద్దోజనం అవుతుందండి. అలా కాకుండా రెస్టారెంట్ స్టైల్లో మనం ఈ విధంగా పెరుగన్నం చేసుకుంటే భలే కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా రైస్ని కుక్ చేసుకోండి. బాగా కుక్ చేయండి, పలుకుగా ఉండకూడదు రైసు. ఇందులోకి ఒక పెద్ద కప్పుతో పెరుగు అండి, ఇది పులుసుకూడదు మనకు పెరుగు, ఫ్రెష్ పెరుగు వేసుకోండి. అలాగే ఇందులోకి ఇదేనండి సీక్రెట్, రెస్టారెంట్ స్టైల్లో అన్నాను కదా, ఇందులో ఒక కప్పు పాలు వేయండి. రెస్టారెంట్స్లో మనకి ఇలాగే పెరుగు పాలు రెండు కలిపి వాళ్ళు రైస్ కలిపి పెట్టేసుకుంటారండి ముందనే. మనం అడిగినప్పుడు, మా ఆర్డర్ వచ్చినప్పుడు వాళ్ళు అప్పటికప్పుడు తాలింపు వేసి ఇస్తారనమాట. ఇలా కలిపి పెట్టేసి మీరు కూడా ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉండనివ్వండి. ఇందులో మీకు కావాల్సినంత సాల్ట్ కూడా వేసి కలిపేసేయండి. కలిపి కనీసం ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇప్పుడు మనం తినాలి అనుకుంటున్నప్పుడు, పెరుగన్నం తినాలన్నప్పుడు మీరు కావాలనుకుంటే ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టేయచ్చండి. పెట్టేస్తే ఇంకా మనకు చల్లగా బాగుంటుంది. ఇప్పుడు మనం తినాలి అనుకుంటున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి రైస్ బయటికి తీసి పెట్టేసేయండి ఒక 5 మినిట్స్. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఒక బాణలీ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, అదేవిధంగా కొంచెం పచ్చిశనగపప్పు వేసుకోండి. వేసుకొని వీటిని బాగా ఎర్రగా వేపండి. అలాగే ఇందులోకి ఎండుమిర్చి అండి, ఒక 4 ఎండుమిర్చి తీసుకొని ఈ విధంగా తుంచేసి వేసుకోండి. కొద్దిగా అలా ఫ్రై అవ్వనివ్వండి, ఎండుమిర్చి ఎక్కువ కాలకూడదు. అలాగే ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి, పర్లేదు. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి అండి, మనకు పెరుగన్నం కలుపుకున్నాం కదా, ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి పచ్చిమిర్చి. ఇప్పుడు మనం తాలింపు మొత్తాన్ని మనం కలిపి పెట్టుకున్న రైస్లోకి వేసేసేయాలండి. వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మిక్సింగ్ బాగా చేయాలండి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు అంత టేస్టీ అనిపిస్తుంది. బాగా మిక్స్ చేసేసేయండి. తప్పకుండా ఈసారి మీరు పెరుగన్నం చేయాలనుకుంటున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రూట్స్ వేసుకుందామండి. ఒక కప్పు దానిమ్మ గింజలు, అదేవిధంగా ఒక కప్పు గ్రేప్స్ అనమాట. గ్రేప్స్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఫ్రూట్స్ కూడా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసేయండి. ఇందులో మీరు కావాలనుకుంటే కొంచెం తాలింపులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేను వేయలేదు, మీరు కావాలనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోండి. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, భలే ఉంటుంది. Thank you for watching అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.